కమిటీ కుర్రోళ్ళు ఈ మధ్య కాలంలో తెలుగులో వచ్చిన లో బడ్జెట్ మూవీల్లో సూపర్ హిట్ అయిన చిత్రం ఇది. విజయవంతంగా ఆడిన తర్వాత ఇప్పుడు ఓటీటీ బాట పట్టింది. సినిమా విశేషాల గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. డిఫరెంట్ కంటెంట్ ఉన్న చిత్రాలను ప్రేక్షకులు ఎప్పుడూ ఆదరిస్తారని తెలుగు ప్రేక్షకులు మరోసారి కమిటీ కుర్రోళ్ళ చిత్రంతో నిరూపించారు. పదకొండు మంది హీరోలు, నలుగురు హీరోయిన్స్తో తెలుగు సినిమాకు పరిచయం చేస్తూ మేకర్స్ చేసిన ఈ ప్రయత్నానికి ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన వచ్చింది. ఆడియన్స్, విమర్శకులతో పాటు సినీ సెలబ్రిటీల నుంచి కూడా అభినందనలు అందుకుంటూ సినిమా బాక్సాఫీస్ వద్ద జోరుని చూపించింది ఈ చిత్రం. కంటెంట్ ఉన్నోడికి కటౌట్ చాలనే డైలాగ్ తరహాలో మంచి కథతో చేసిన సినిమాను ప్రేక్షకులు ఆదరిస్తారని నమ్మకంతో నిహారిక అండ్ టీం కమిటీ కుర్రోళ్ళు సినిమాతో మరోసారి నిరూపించారు. ఈ చిత్రం మొత్తం ఇరవై కోట్ల గ్రాస్ రాబట్టింది. ఒక చిన్న సినిమా, అది అందరూ కొత్త వాళ్లతో వచ్చిన సినిమా ఐదు వారాలు థియేటర్లో రన్ అవ్వడం అంటే అభినందించదగ్గ విషయమనే చెప్పాలి. తక్కువ బడ్జెట్లో తెరకెక్కిన ఈ సినిమా కథ విషయానికి వస్తే కమిటీ కుర్రాళ్ళు అచ్చమైన స్వచ్ఛమైన పల్లెటూరి కథ. పల్లెటూళ్ళలో కల్మషం లేని మనుషులు, వారి స్నేహాలు, అక్కడి రాజకీయాలు ఎలా ఉంటాయన్నది దర్శకుడు యదువంశీ చాలా న్యాచురల్గా ఈ సినిమాలో చూపించారు. ఒక సినిమాలా కాకుండా ఒక పల్లె వాతావరణాన్ని కళ్ళ ముందుకు తీసుకొచ్చి ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ని కలిగించారు. ప్రతిభ ఉండి కూడా చదువుకు కొందరు ఎలా దూరం అవుతున్నారనే అంశాన్ని హృదయంగా ఆవిష్కరించారు డైరెక్టర్. ఆ పాయింట్తోనే స్నేహితుల మధ్య దూరం పెరగడం అనే అంశాన్ని రాసుకున్న తీరు ఆకట్టుకుంటుంది. కమిటీ కుర్రాళ్ళుగా మూవీలో పదకొండు మంది హీరోల నటన బాగుంది. ప్రతి ఒక్కరూ పోటీపడి నటించారు. అయితే శివగా సందీప్ సరోజ్ ఎక్కువ హైలైట్ అయ్యారనే చెప్పాలి. యశ్వంత్ పెండ్యాల, త్రినాథ్ వర్మ ఈ నటన గుర్తుండిపోతుంది.
నటన.
పాజిటివ్గా కనిపించే నెగిటివ్ షేడ్ క్యారెక్టర్లో సాయి కుమార్ తన నటనానుభవంతో అదరగొట్టారు. మీ వాళ్ళు మా వాళ్ళు కాదు, అంతా మన స్నేహితులే ఇక్కడ అంటూ స్నేహబంధాన్ని తెలుపుతూ సినీ ప్రియుల్ని ఆకట్టుకున్న చిత్రం కమిటీ కుర్రాళ్ళు. ఈ సినిమాని చూస్తున్నంతసేపు చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూస్తున్నామనే ఫీలింగ్ తప్పకుండా కలుగుతుంది. ఇప్పుడు ఈ చిత్రం ప్రముఖ ఓటీటీ ఈటీవీ విన్ వేదికగా ప్రసారం అవుతుంది. ఈ సినిమాని ఇప్పటిదాకా మీరు చూడకపోతే తప్పకుండా చూడండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.